నిన్న నైట్ త్రీ ఓ క్లాక్లో ఒక వెరీ బ్యాడ్ ట్రెజిక్ ఇన్సిడెంట్ మదీనాలో మదీనా ముందు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ మీటర్ ముందు జరిగింది ఇదిలో మన ఫార్టీ సిక్స్ పీపుల్ బస్లో ఉంటున్నారు అది బస్ యాక్సిడెంట్లో ఒకటి సర్వైవల్ పర్సన్ ఉన్నారు ఇది హాస్పిటల్లో ఇప్పుడు ఐసీయూలో ఉంటున్నారు సో ఫార్టీ ఫైవ్ పీపుల్ కోసం మన ప్రాపర్ ఇన్వే ప్రాపర్ ఇన్ఫర్మేషన్ కోసం వెయిటింగ్ చేస్తున్నాను సో ఇప్పుడు మన సర్కార్ నుంచి తర్వాత మన సీనియర్ ఆఫీసర్ నుంచి మనకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మార్నింగ్ నుంచి మన టీమ్ పని చేస్తున్నారు ఇన్ఫర్మేషన్ కలెక్షన్ చేస్తున్నాను ఇది ఇన్ఫర్మేషన్ ప్రకారం ఫార్టీ సిక్స్ మన ఇది బస్లో ఉంటున్నారు ఫార్టీ సిక్స్లో ఫార్టీ త్రీ పీపల్స్ హైదరాబాద్ హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో మన అడ్రస్లో ఉన్నారు ఇదిలో టూ పీపల్స్ హైదరాబాద్ కమిషనరేట్ నుంచి వెళ్ళా వెళ్ళారు ఒకటి హుబ్లీ పాస్పోర్ట్ ప్రకారం హుబ్లీ డిస్టిక్ చూపిస్తారు సో మే మేబీ హీఈస్ ఆల్సో ఫ్రమ్ స్టేయింగ్ ఇన్ హైదరాబాదు సో మొత్తం కలిపి ఫార్టీ సిక్స్ పీపుల్ బస్లో మన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఉంటున్నారు ఒక పర్సన్ హై హాస్పిటల్లో ఉంటున్నారు ఫార్టీ ఫైవ్ కోసం నేను నేను కూడా మొత్తం ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ కలెక్షన్ చేస్తున్నాను ప్రాపర్ ఇన్ఫర్మేషన్ వస్తే మళ్ళీ మీకు బ్రీఫ్ చేస్తాను దియర్ కండిషన్ ప్రకారం ఏర్ కండిషన్లో ఉంటున్నారు సౌదీ అరేబియాలో ఇండియన్ కౌన్సిల్ జనరల్ నుంచి ఒక టీం వెళ్ళారు టీం వెరిఫై చేస్తున్నారు డిఫరెంట్ హాస్పిటల్లో వెళ్ళి వెరిఫై చేస్తున్నారు వెరిఫై చేసి తర్వాత మనకి ఇన్ఫార్మ్ ఇస్తే నేను నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను సో సై ఈ మన అల్ మక్కా ట్రావెల్స్ నుంచి సిక్స్టీన్ పీపుల్ హఫ్సా ట్రావెల్ నుంచి ఫైవ్ పీపుల్ బా బాబుల్ హర్మయాన్ ట్రావెల్ నుంచి ట్వంటీ వన్ పీపుల్ అండ్ అహమార్ ట్రోవర్స్ నుంచి ఫోర్ పీపుల్ మొత్తం ఫార్టీ సిక్స్ పీపుల్ కలిపి వెళ్ళారు అది బస్లో ఫెసిలటీ లేదు మన ఒకటి ఒకసారి సౌదీ అరేబియా నుంచి క్లారిటీ వస్తే మన వేక్ చెప్తే లాభం ఏం లేదు నేను కూడా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తున్నాను సో అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వస్తే నేను మీకు మీకు చెప్తాను ఎమ్మెల్యే ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇచ్చాను ఫార్టీ సిక్స్ పీపుల్లో ఒక పీపుల్ ఒక పర్సన్ హాస్పిటల్లో ఉంటున్నారు ఫార్టీ ఫైవ్ కోసం నేను కూడా వెయిటింగ్లో ఉంటున్నాను వాట్ ఈస్ ద కండిషన్ వాట్ ఈస్ దేర్ సిచ్యువేషన్ హూ ఆల్ ఆర్ దేర్ ఇది కూడా వెయిటింగ్లో డీజల్ ఆయిల్ ట్యాంకర్ చెప్తున్నారు ఆయిల్ ట్యాంకర్కి కొలె కొల్యూషన్ అయ్యింది ఇప్పుడు కొల్యూషన్ ఎలా అయ్యింది ఇది కూడా ఐడియా లేదు కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చి మన బ్యాక్ సైడ్ నుంచి కొట్టారు సంబడ్డీ స్టల్లింగ్ నూనో అది ఫ్రంట్లో బస్ కొట్టారు అది మొత్తం ఇన్ఫర్మేషన్ లేదు మొత్తం ఇన్ఫర్మేషన్ వస్తే నేను చెప్తాను ఫిఫ్టీ ఫోర్ పీపుల్ మన మొత్తం గ్రూప్ ఫార్టీ ఫోర్ గ్రూప్ పీపుల్ కలిపి వెళ్ళారు ఫార్టీ ఫోర్ పీపుల్లో ఫోర్ పీపుల్ మన సొంత మన ఇది ప్రైవేట్ వెహికల్ తీసుకొని వెళ్ళారు మక్కాకి ఒక వన్ డే బిఫోర్ ఫోర్ పీపుల్ మక్కా మదీనాకే స్ట్రిచ్ చేశారు సో ఎయిట్ పీపుల్ ఆర్ సేఫ్ దే ఆర్ అన్ అవర్ కాంటాక్ట్ ఇన్ అవర్ కాంటాక్ట్ ఫార్టీ సిక్స్ పీపుల్ కోసం నేను చెప్పాను టైం లేదు సో ఫర్దర్ డెవలప్మెంట్ నేను మీకు చెప్తాను ఎప్పుడు కూడా తిన్నావు నాకు ఐడియా లేదు ఇప్పుడు సో ఎలా చేస్తారు ఏదో వాట్ వాట్ ఈస్ ద సిచువేషన్ వాట్ ఈస్ ద కండిషన్ హౌ ద గవర్నమెంట్స్ పాలసీస్ ఆర్ దేయర్ ఇన్ సౌదీ అరేబియా నాకు ఐడియా ఏమి లేదు సో వెన్ విల్ రిసీవ్ ఎనీ ఐడియా నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను ఆ ప్రకారం అదే డేటా వచ్చింది నా దగ్గర అది ఎట్ టు బి మళ్ళీ కన్ఫర్మ్ చేస్తే చెప్తాను బట్ ఇప్పుడు ప్రిమినరీ డేటా ప్రకారం ఎయిటీన్ మేల్ ఎయిటీన్ ఫీమేల్ టెన్ చిల్డ్రన్స్ ఆర్ దేయర్ చిల్డ్రన్లో ఫైవ్ మేల్ చిల్డ్రన్ ఫైవ్ ఫీమేల్ చిల్డ్రన్ ఇది ఇన్ఫర్మేషన్ వచ్చింది బస్ సౌదీ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ నుంచి బస్ వస్తుంది సౌదీ గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ నుంచి బస్ ఉంది సౌదీ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ బస్ ఉంది సో ఇది గవర్నమెంట్ బస్ దియర్ గవర్నమెంట్ బస్ హైదరాబాద్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా మన జిఆర్డీ నుంచి కూడా మొత్తం ఇది చేసేవారు ఇది జరుగుతుంది పొడి కారం నెంబర్ నేను మీకు పంపిస్తాను అందరికీ వాట్సాప్లో పంపిస్తాను సో దాట్ విల్ బీ కమ్యూనికేటెడ్ టు యూ పీపుల్ ఓకే హాస్పిటల్లో ఉన్నారు హాస్పిటల్లో మన ఇయ లేదు టీం వెళ్తున్నారు టీం వెళ్ళి చూసి తర్వాత చెప్తారు ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్